ప్రజలను మోసం చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని, ప్రజల పార్టీ కాంగ్రెస్ పార్టీ అని బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సాగర్ వెంకటస్వామి అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. గత 10 ఏళ్ల పాలనలో టీఆర్ఎస్ పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కూడా మంజూరు చేయలేదని, ప్రజాప్రభుత్వంలో ప్రజలకు న్యాయం జరుగుతుందన్నారు. ఎన్నికలు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారని, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేములవాడ నియోజకవర్గ అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తోందన్నారు. ప్రతిపక్ష పార్టీ నేతలు చెప్పే మాటలను ప్రజలు ఎవరూ నమ్మరని, ప్రభుత్వాన్ని విమర్శిస్తే ఊరుకోమని హెచ్చరించారు. వారి వెంట market committee vice chairman Kanikarapu Rakesh, Guduru Madhu, Kuragayala Komaraiah, Pulakam Raju, Ajay, Anarapu Srinivas, Kokkula Balakrishna, Arun Teja, Chari, Congress party నాయకులు తదితరులు ఉన్నారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు ఎన్ముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు మరియు ఇందిరమ్మ ఇండ్ల కోసం అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఇలా పోయిన 10 ఏళ్లలో ఏ ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇవ్వలేని చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వంది. ఇలా మేము రాగానే ఇలా పోయిన ప్రభుత్వానికి ధనికంగా రాష్ట్రం ఇస్తే అప్పుల పాలు చేసిపోయి అనాథలుగా ఇలా రాష్ట్ర ప్రజలు చేసిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వంది. అలాగే ఇప్పుడు సంవత్సరం 14 నెలలు అవుతుంది. 14 నెలల లోపలనే ఇలా కొత్త రేషన్ కార్డు ఇచ్చే విధానం తీసుకొచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. అలాగే ఇందిరమ్మ ఇల్లు విషయంలో ఇలా వచ్చిన వారికి కూడా రాని వారు కూడా అప్లికేషన్ పెట్టే విధంగా ఇలా ముందంజలో ఉండి ప్రతి వార్డులో ఇలా ప్రజా పరిపాలన తీసుకొచ్చి ఇలా ప్రజలతో సమైక్యమై ఎవరికి ఇల్లు లేదు, ఎవరికి రేషన్ కార్డు లేదు అనే విధానం తీసుకొచ్చి తప్పకుండా అర్హత ఉన్నోళ్లకు ప్రతి ఒక్కరికి ఇలా రేషన్ కార్డు కానీ ఇందిరమ్మ ఇల్లు తీసుకొచ్చే విధానం ఇలా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది అని కూడా మనవి చేస్తున్నాం. ఇకపోతే ఇలా టౌన్ విషయానికి వస్తే ఇలా పాత అర్బన్ కాలనీ కానీ కొత్త అర్బన్ కాలనీ కానీ న్యూ అర్బన్ కాలనీ కానీ అప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది. ఇలా 10 సంవత్సరాల్లో కాన్సెన్స్లో చూస్తుంటే ఒక ఫాజుల్ నగర్లో తప్ప వేరే కాన్సెన్స్లో 112 గ్రామాలలో ఏ ఒక్కరు కూడా ఇలా ఇందిరమ్మ ఇండ్లు ఇయ్యలేని అసమర్థ పార్టీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ. ఇలా చెప్పుకుంటారు మేము అది చేసినాం ఇది చేసినాం అని.
ఏం చేసిర్రో ఒకసారి ముందటికొచ్చి చెప్పే అర్హత కూడా లేని విధంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఉన్నది. తప్పకుండా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో ప్రతి వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తేనే మనం లబ్ధి పొందుదాం. ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇలా రేషన్ కార్డులు కానీ ప్రతి ఒక్కరికి పేదరికం కోసం పనిచేసే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుందని కూడా మనవి చేస్తున్నాం. అలాగే ఇలా ఒక విధంగా చూడండి, ఇలా ప్రతి విషయంలో ఇలా రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉండి ఇలా ప్రతి దానికి ఇలా కోటి దాదాపు 100 కోట్ల పనులు తీసుకొచ్చిన ఘనత ఇలా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారిది. ఎందుకు అని అంటే ప్రతినిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి ప్రజలతో మమేకమై ప్రతి విషయంలో ముందుంచి ఇలా ఏ విషయమైనా చిన్న పిల్లలు కానించాలి వృద్ధుల దాకా పోయి కూడా ఎమ్మెల్యే దగ్గరకు పోయి పనిచేసే విధంగా ఇలా స్థానికంగా ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్ గారు ఉన్నారు. కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఇంకా 4 సంవత్సరాలు కాదు, ఇంకా 10 సంవత్సరాలు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీతోనే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కానీ కాన్స్టిట్యున్సీ కానీ ప్రజానీకానికి అందుబాటులో ఉండే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అని కూడా మనవి చేస్తున్నాం. ఒక విషయం, కొంతమంది లబ్ధిదారులు అడుగుతుర్రు, మేము స్లాబ్ వేసుకున్నాం, మాకు ఇల్లు లేని పరిస్థితిలో ఉన్నారు అని. స్లాబ్ వేసుకున్నా కూడా మళ్ళీ కట్టేటందుకు 5 లక్షల విధానం ఇలా తీసుకొచ్చే విధానం ముందంజలో ఉన్నది. తప్పకుండా ఎవరు అధైర్యపడద్దు. ఇలా తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలు ఇచ్చే విధానం ఇలా ప్రతి ఒక్కరికి ఇలా తండ్రికి ఉంటే కొడుకు లేదు, కొడుకు ఉంటే తండ్రి లేని విధానం ఇలా 10 సంవత్సరాల్లో ఉండే తప్పకుండా ఇలా తండ్రికి ఉంటే కొడుకు, కొడుకు ఉంటే తండ్రికి ఇలా రేషన్ కార్డు ఇచ్చి ఇలా సన్న బియ్యం ఇచ్చే విధానం తీసుకొచ్చే విధానం తీసుకొచ్చుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని మనవి చేయొచ్చు. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఇలా మున్సిపాలిటీలో జెండా ఎగరేయాల్సిన బాధ్యత ప్రజలపై ఉన్నది అని కూడా మనవి చేయొచ్చు.